మెల్లగా మెల్లగా, ఎక్కు ఎక్కు, దూకు, దూకవే కుర్రోడివే. నా చేపట్టుకో, నా చేపట్టుకో. అది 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 సగం సారా దిగిపోయిందా? అడగడికి ఎక్కడికి పోతున్నావు? ఏమన్నా పర్సనల్ పనులు ఉన్నాయా?
లేదండి.
మరి సరే పో, ఏదన్నా ఇటు పోతా.
అయ్యో అయ్యో లేదండి, రండి.
అరే బాబా, అంటే ఏంటి, నువ్వు మందు కొట్టిస్తే నేను నీకు పల్చనైపోయానా?
లేదండి.
మరి why you friend, I friend, you back come.
సరే, తెలుగులో మాట్లాడండి.
వెంకటరాజు ఒప్పుకోడు కదా, మా ఇంగ్లీష్ మాస్టర్.
ఆయన ఎవరండి? ఆహా,
మందు కొడితే తప్పకుండా ఇంగ్లీష్లో మాట్లాడతారని ఆయనకి ప్రామిస్ చేశాను నాకు ఏబీసీలు చెప్పినప్పుడు. I friend friend you back. అది కొంచెం మెల్లగా నడు. ఇదిగో ఇది మొత్తం మాదే, మా అబ్బ దగ్గర దొబ్బేశాడు. నువ్వేంటి అంటున్నావేంటి? ఆస్తి మాది, దొబ్బిందాడు, మధ్యలో నీ చుచ్చు ఏంటి? దా, నువ్వు ప్రేమించావు, నీ కర్ర కావాలి, నేను ఇప్పిస్తాను కదా నీ కర్ర.
అంతే.
అటు ఫాలో అయిపో. ఇదిగో పో, ఆడ మెట్లుంటాయి, నేరుగా పైకి పో. ఆడ రూమ్ ఉంటుంది, రూములో మంచం ఉంటుంది, మంచం మీద మంగరాజు ఉంటాడు, పక్కన కర్ర ఉంటుంది.
మంచం బంగారు కర్ర సరే
తెచ్చుకోపో, నేను పర్మిషన్ ఇచ్చాను పో.
తెచ్చేసాను, పదండి.
తెచ్చేసావా? శబ్బాష్. ఎన్నాళ్ళు మంగరాజు జనాల సొమ్ము దొబ్బేస్తే నువ్వు వాడు కర్ర దొబ్బేశావు. నువ్వు టైగర్వే, నువ్వు టైగర్వే. రే మంగరాజు వచ్చాడు రే, నీ సొమ్ము దొబ్బేసే టైగర్ వచ్చాడు రా. Tiger tiger.
సొరయా సొరయా, ఆ భూతరాజు గాడు ఏదో గోల్ చేస్తున్నట్టున్నాడు చూడు.
అయ్యా. అలాగేనయ్యా.
టైగర్ అంటే టైగర్.
ఏంటా కేకలు ఇంత రాత్రిపూట?
ఏడ్రా మంగరాజు ఏడ్రా, అంతా లింగరాజులు వచ్చారు.
నిద్రపోతున్నాడు.
ఏంటా గౌడు కేకలు, అసలు ఎందుకు వచ్చావు?
దొంగతనానికి వచ్చాం.
నువ్వు దొంగతనానికి వచ్చావా?
ఎస్. అర్ధరాత్రి పూట నల్ల చొక్కా వేసుకుని ఎందుకు వస్తారా? దొంగతనానికి వస్తారు.
నిజం చెప్పవాయ్.
చూసారా, నిజం చెప్తే ఎవ్వడు నమ్మడు. ఇప్పుడు చెప్తాను చూడండి. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా?
నువ్వేమైనా ఎన్టీ రామారావు అనుకుంటున్నావా?
రేయ్ నిజం చెప్పు.
గోదావరి నదీ తీరంలో వెన్నెల వెలుగులు మేం జలకాలాడుతున్నాం. మాకు ఆమడ దూరంలో ముగ్గురు దేవతా స్త్రీలు వివస్త్రలై స్నానమాచరిస్తున్నారు. వారిలో ఒక దేవకన్య నన్ను చూచి నా అందానికి ముగ్ధురాలై నన్ను ప్రేమించి మోహించి కామించి, మానవ నాతో పాటు స్వర్గానికి వస్తావా అన్నది. ఈ తొక్కలో మంగరాజు దగ్గర ఇంకెంతకాలం పనిచేద్దాంలే అని నేను కూడా సరేనన్నా. అంతే, ఆవిడ దబ్బున నా చేయి పట్టుకుని రివ్వున గాలిలోకి లేచింది. మేము స్వర్గం వైపుగా వెళ్ళిపోతున్నాం. మా పక్క నుంచి మేఘాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇంతలో ఆ మిగతా ఇద్దరు దేవతా స్త్రీలు ఉన్నారు చూశారు. వాళ్ళల్లో రెండో ఆవిడ నాకెదురుగా వచ్చి అలా రాజకుమారా నన్నేలుకోవా అన్నది అని చేయబట్టుకుని లాగింది. దాంతో మూడో ఆవిడ ఈ పక్కకు వచ్చి హే రాజన్ నా మాట ఏమిటి అని ఈ చేయబట్టుకుని లాగింది. ఇది చూసి మొదటి ఆవిడ ఊరుకుందా, ఆవిడే ఈ చేయి పట్టుకుని లాగింది. రెండో ఆవిడ లాగింది, మూడో ఆవిడ లాగింది, మొదటి ఆవిడ లాగింది, రెండో ఆవిడ లాగింది, మూడో ఆవిడ లాగింది, మొదటి ఆవిడ లాగింది, రెండో ఆవిడ, మూడో ఆవిడ, మొదటి ఆవిడ, రెండో ఆవిడ, మూడో ఆవిడ, మొదటి ఆవిడ. సరిగ్గా నేను ఇలాగే అన్నాను విసుగొచ్చి. అంతే, ముగ్గురు వదిలేశారు. అక్కడి నుంచి గిరికీలు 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 కొట్టుకుంటూ దభేళ్ళ ఇక్కడి నుంచి పడిపోయాను. ఆ చప్పుడుకి మీరంతా నిద్రలేచి వచ్చారు.
ఇది నిజం,
పచ్చి నిజం. మీ కుటుంబం మొత్తం చచ్చిన తొట్టు.
రేయ్ ఈయన స్తంభాన్ని కట్టేసి కొట్టండి రా.
ఎందుకు నిజం చెప్పినందుక? ఆగండి రే.
అడంగులంతా లోపలికి వెళ్ళండి.
నన్ను కట్టేసి కొడుతున్నావే, అది మొగతనం కాదురా. ఒక్కసారి నా కట్లు ఊడదీసి నా ఎదురుగా రారా, చూసుకుందాం. Face to face, single to single.
రేయ్ కొట్టండి రా, తాగిందంతా దిగదా కొట్టండి.
ఏడ్చావు?
కొట్రా.
రేయ్ దువాసి సోరియా, రేయ్ సోరియా సోరియా.
అయ్యా
నా చేతికర్ర కనపడలేదు, ఏమైందిరా?
కర్ర కనపట్టలేదా?
ఏమైంది?
అయ్యగారి చేతికర్ర కనపట్టలేదట బాబు.
రేయ్ దువాసే దువాసే.
అయ్యా
నాన్నగారి చేతికర్ర కనపట్లేదంట.
ఇంట్లో చేతికర్ర ఏమైందిరా? ఐదు నిమిషాల్లో కర్ర నా చేతిలో ఉండాలి.
మీరు అటు వెళ్ళండి, మీరు ఇటు వెళ్ళండి.
ఏదిరా ఎతుకుతున్నారో? అబ్బా అన్నాడు.
అయ్యగారి కర్ర పోయింది.
కర్ర కర్ర రే
రండి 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 రండి.
కర్రే కదా, కర్ర కర్ర.
చూసావా?
అబ్బా నోట్లాడుతుందిరా కర్ర.
అంత పెద్ద కర్ర నోట్లు ఆడడం అంటే
అది అది ఆహా అది గుర్తు రావట్లా. ఎత్తుకోండి.
పనికి మళ్ళా సోదంతా చెప్తావు.
సోదే ఏందిరా సోది? మీరేదో కష్టపడుతున్నారు, సాయం చేద్దాం నిరుస్తున్నారు. సోదే పోయి ఎత్తుక్కోపోరా. నేనేమన్నా ఎత్తుకుతానా? పని ఆపమన్నా? ఎత్తుక్కోపోరా, పని చూసుకోరా, పైకి రాపో.
ఏంటి ఏం వెతుకుతున్నారు?
పెద్దయ్య గారు కరిపోయిందమ్మా.
అయ్యో రామా, విన్నావా? ఇది వాడి పనే, వాడి పనే. కోటలాంటి ఇంట్లోకొచ్చి ఎక్కడో మేడ మీద పడుకున్న తాతగారి పక్కలో ఉన్న కర్ర తీసుకెళ్లాడంటే వాడు మామూలు మనిషి కాదు.
నువ్వు ఇట్లానే అని గెలుపుతా ఉండు, ఒకరోజు వచ్చి నిన్ను ఎత్తుకెళ్తాడు, దోలు తీరిద్ది.
ఏయ్ నోర్మీరా.
అక్క పిలుస్తున్నాడు, బయలుదేరు బయలుదేరక్క బయలుదేరు.
రేయ్ ఏయ్, ఆ కర్ర లేవు.
నీకెందుకు ఇవ్వాలి? నేను తెచ్చా, నా దగ్గర ఉంచుకుంటా.
ఆ అదేం కుదరదు, నేను అడిగితే తెచ్చావు, నా కోసం తెచ్చావు కాబట్టి నాకే ఇవ్వాలి. ఇవ్వు.
సరే తీసుకో. ఇదిగో, ఇప్పటికైనా తెలిసిందా మనిషి తలుచుకుంటే ఏమన్నా చేయగలడని?
ఆ ముసలాళ్ళ చేతికర్ర ఎవడైనా తెస్తాడు.
పోనీ ఎవరైనా పడుచోల్ది చెప్పు, తెస్తా.
సరే, నీకు ధైర్యం ఉంటే రాజుగారి పెద్ద కొడుకు కుడి చేతి వేలుకున్న ఎర్ర రాయి ఉంగరం తీసుకురా, అప్పుడు నువ్వు మనిషివని ఒప్పుకుంటా.
రాజుగారి పెద్ద కొడుకా అంటే ఆంబోత్కి మీసాలు పెట్టినట్టు దూడ పెదాలు వేసుకునే విలన్లా ఉంటాడే
ఏ ఆ పాపు, ఆయన ఎవరనుకుంటున్నా?
వాడు. రాజుగారు కొడుకైతేనేంటి, మంత్రిగారు అల్లుడైతేనేంటి, నీకా ఉంగరం కావాలి అంతే కదా. నీకోసం ఏమన్నా చేస్తా. కావాల్సే వాడి వేలు తెగ్గొట్టైనా ఆ ఉంగరం తెచ్చిస్తా, సరేనా? రేపొద్దునే వచ్చి తీసుకెళ్ళు. వెళ్ళు,
ఆ వెళ్ళకి ఇక్కడే ఉంటాం, వెళ్తున్నాం.
ఆ వెళ్ళు.
అయ్యురామా, వెళ్తున్నాం కదా.
ఆ
వెళ్ళట్టు వెళ్ళు, వెళ్ళకుండా ఇక్కడుండి వీడిని చేసుకోవడానికి వచ్చాం. పెద్ద అందగాడని కొండ.
అక్క వాడు జగదేక వీరుల్లాగా ఉన్నాడు, ఈసారి తప్పకుండా ఉంగరం తెస్తాడు, నీ దోలు తీరిద్ది.
ఏడ్చాడు. నాన్నగారు ఆ ఉంగరం తీసి ఇరవై ఏళ్ళయింది, అది బిగుసుకుపోయింది, రాదు. ఈసారి వాడి పని అయిపోయింది.
ఏంట్రా అమ్మాయి కడతామంటే తెచ్చావు, ఉంగరం తెమ్మంటే రెడీ అయిపోతున్నావు. రేపు పొద్దున మర్డర్ చేయమంటే చేస్తావా?
చేస్తా.
మర్డరు?
అవును.
మడ్రా మర్డరే?
అవునరా అవునరా మర్డరే.
అమ్మో.
ఈయనేసామంటావా?
అయ్యో బాబు దేవుడా, ఏంట్రా అమ్మాయి కోసం ఏం చేయమన్నా చేస్తావా?
అవును చేస్తాను.
అక్క దీని కోటలోకి తీసుకెళ్ళాడు, ఇప్పుడు తాత చూశాడు అనుకో మన తాట తీస్తాడు.
రే వరదా, నీ తల నిండా ఉందిరా బురద.
ఏయ్ ఆపండి.
అందుకే దీన్ని ఇప్పుడు మనం దాచి తీసుకెళ్ళాలి.
ఓహో అలాగే.
ఏ రండి రండి, లైన్లో నిలబడండి. ట్రైలా.
చిక్ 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 చిక్.
కర్ర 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 దొరికింది, నాకు దొరికింది, కర్ర దొరికింది, నాకు దొరికింది.
మేమందరం కలిసి వెతికితే దొరకని కర్ర మరి నీకెలా దొరికింది?
అందరికీ అన్నీ కనపడవు బాబు.
నువ్వు గొప్ప పుణ్యం చేసావా నా బాబు?
కాబట్టే డేగ కళ్ళతో వెతికాను, లటిక్కని పట్టేశాను. <laughs> అన్నగారు, మీ కర్ర మీరు తీసేసుకోండి. ఈ జన్మకు మీ రుణం ఇలా తీర్చుకోగలిగాను. ఇక నేనేమైపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు. కర్ర జాగ్రత్త అన్నగారు. అరే ఈ కండ ఉంచుకోరా.
అసలు కర్ర ఎప్పటి వరకు ఏమైంది? నీకే ఎలా దొరికిందిరా?
అందుకే కాలేది. ఇప్పటిదాకా కర్ర పోయిందని చెప్పారన్నావు. పోన్లే మా అన్న కర్రే కదా అని చెప్పి ఎతికి పెట్టాను. ఇప్పుడేమో కర్ర ఎక్కడ దొరికింది, ఎలా దొరికింది, ఎప్పుడు దొరికింది అని కారణాలు చేస్తున్నావు. అసలు నీ కర్ర కావాలన్నా కారణం కావాలన్నా? కారణం కావాల్సి వస్తే కర్రటి కన్నబెట్టి.
అరే రే రే ఆగరా, కర్రే కావాలి ఇటువరా.
రే చూసావురా, అసలుకే ఫిట్టింగ్ పెట్టాను, దెబ్బకు దారిలోకి వచ్చారు.
అరే రేయ్ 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 రేయ్, దాహంగా ఉంది, ఆ చెట్టుకి రెండు కొబ్బరి బొండలు కోసివా?
ఏంట్రా? ఏ నువ్వు కొబ్బరి చెట్టు ఎక్కలేవా, కోసుకోలేవా?
ఏటోస్ అమ్మాయి కోసం అన్ని చేసి వెళ్ళిపోతున్నావు, ఏం మా కోసం ఏం చేయవా? అసలు ఏటైందిరా, ఏటి నీ సంగతి?
తెలీదు.
అయ్యా
ఈ అడిగాడు కాబట్టి కాదన్నావు, అదే ఆ అమ్మాయి అడిగితే నవ్వుకుంటూ వెళ్ళి ఊర్లో కొబ్బరి చెట్లన్నీ నరికిచ్చేస్తావు కదా.
తెలీదు.
అక్క, నిన్న నేను అన్నవరం గడు స్కూల్కి వెళ్తుంటే మస్తాన్ గడికి ఒక వెంట పడింది. అదేనే పొట్టిగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది.
అయ్యో నా సైకిల్ బాబాయ్, సైకిల్ సైకిల్.
అతను నువ్వేం చెప్పినా చేస్తున్నాడు.
రాళ్ళు దొర్లించమంటే దొర్లించాడు, తాతగా చేతికర్ర కాజేయమంటే కాజేశాడు.
మనకే తాతగారి దగ్గరికి వెళ్ళాలంటే కాళ్ళు చేతులు వణుకుతాయి, మరి అతను ఎలా వెళ్ళాడు?
ఎలా ఏంటి, అక్కకిచ్చిన మాట కోసం వెళ్ళాడు. ఏమక్క?
తెలీదు.
రేయ్, నీకు అమ్మాయి అంటే ఒక రకమైన ఇది కదా.
తెలీదు.
ఓసస్, నీకు తెలియకపోవడం ఏంటి?
తెలీదే.
తెలీదా? ఏం తెలీదు అసలు? నీకేం తెలుసు? ఎందుకు తెలీదు? నీకు తెలిసి నాకు తెలియందేంటి? నాకు తెలియకుండా నీకు తెలిసిందేంటి? తెలిసి తెలియకుండా నీకు తెలిసిందేంటి? తెలియకుండా తెలిసి మాకు తెలియందేంటి? అసలు నీకే తెలిసి తెలియకుండా
నువ్వేం మాట్లాడుతున్నావు? నాకేం తెలియడం లేదు. నీకు తెలిసిందిరా?
తెలీదు.
ఇంత వివరంగా చెప్పినా తెలియలేదా?
తెలీదు.
తెలీదా?
తెలీదు.
ఆ అమ్మాయి ఎవరో తెలీదా?
తెలీదు.
అక్క అక్క అక్క.
ఏంటి?
నువ్వేంటి ఈ మధ్య ఆ ఎదవ నోటేసుకుని అని బిత్తర రూపులు చూస్తున్నావు? అతనికి నువ్వంటే ఇష్టమా?
తెలీదు.
పోనీ అతనంటే నీకు?
తెలీదు.
అసలు ఈ గోలంతా ఎందుకు? నీకు తెలిసిందే చెప్పు.
అయ్యో రామా, నాకేం తెలీదు అంటున్నాను కదా. తెలీదు తెలీదు తెలీదు.